ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం వాడివేడిగా జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు పలువురు మంత్రుల పనితీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే అధికారుల పనితీరుపై కూడా కేబినెట్ సమావేశంలో chandrababu నాయుడు ఫైర్ అయ్యారు. అధికారులు కీలక సంక్షేమ కార్యక్రమాల అమలు విషయంలో, అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు విషయంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారని chandrababu నాయుడు ఈ సందర్భంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు అధికారుల్లో పనిచేయాలనే తపన కనబడడం లేదంటూ ఫైర్ అయ్యారు. ఇక మంత్రుల నుంచి కూడా పలు ఫిర్యాదులను chandrababu నాయుడు అందుకుని వాటిపై స్వయంగా అధికారులను నిలదీశారు. జలవనరుల శాఖ అలాగే పౌర సరఫరాల శాఖ అధికారులపై chandrababu నాయుడు తీవ్ర పదజాలంతో విరుచుకుపడినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan chandrababu నాయుడు దృష్టికి పలు కీలక అంశాలను తీసుకువెళ్లినట్లుగా సమాచారం. రాష్ట్రంలో జలజీవన్ మిషన్లు అమలు విషయంలో అధికారులు జాప్యం చేస్తున్నారని chandrababu నాయుడు అసంతృప్తి వ్యక్తం చేస్తూ డిపిఆర్ స్థాయి దాటి ముందుకెళ్లలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక వెంటనే జోక్యం చేసుకున్న ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఈ ప్రాజెక్టును రాష్ట్రం సద్వినియోగం చేసుకోవడం లేదని, ఢిల్లీలో కూడా ప్రచారం జరుగుతోందని, దీనిపై తనను కేంద్ర మంత్రులు కూడా కొన్ని ప్రశ్నలు వేశారని, తన వద్ద సమాధానాలు లేక చెప్పలేదు అంటూ pawan kalyan chandrababu వద్ద ప్రస్తావించారు. పౌర సరఫరాల శాఖ అధికారులు, రెవెన్యూ అధికారుల్లో బాధ్యత కనబడడం లేదని, లెక్కలేని సమాధానాలు ఇస్తున్నారని తనకు ఎదురైన అనుభవాలను పవన్ chandrababu దృష్టికి తీసుకుని వెళ్లారు. ఇక ఆ తర్వాత జోక్యం చేసుకున్న మంత్రి లోకేష్ మిషన్ మోడ్లో పనిచేస్తేనే పథకం అద్భుత ఫలితాలను ఇస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ పథకం అమలు విషయంలో నెల రోజుల్లోగా అనుకున్న లక్ష్యాలను అధికారులు సాధించే దిశగా అడుగులు వేయకపోతే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా chandrababu హెచ్చరించారు. అలాగే మంత్రుల పనితీరుపై కూడా chandrababu కీలక వ్యాఖ్యలు చేసినట్లు సమాచారం. అధికారులతో పనిచేయించే విషయంలో మంత్రులు విఫలమవుతున్నారని, వ్యక్తిగత విషయాలపై ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారని, డిసెంబర్ 12కు 6 నెలలు పూర్తవుతున్న నేపథ్యంలో సెల్ఫ్ అసెస్మెంట్ సమర్పించాలని మంత్రులకు సూచించారు. మంత్రుల సెల్ఫ్ అసెస్మెంట్ చూసి ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇస్తానని స్పష్టం చేసినట్లుగా సమాచారం. అలాగే ఓ మహిళా మంత్రిపై కూడా chandrababu ఈ సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. అనవసర విషయాల్లోనూ సివిల్ తగాదాల్లోనూ మంత్రులు గాని మంత్రుల బంధువులు గాని తలదూర్చకూడదు అని chandrababu నాయుడు ఆదేశించినట్లు తెలుస్తోంది. నియోజకవర్గాల్లో మంత్రులు పర్యటించాలని chandrababu స్పష్టం చేశారు. కొందరు విజయవాడ, గుంటూరులోనే ఉంటున్నారని, మిమ్మల్ని చూసి అధికారులు కూడా అదే అలవరుచుకుంటున్నారని మండిపడ్డారట chandrababu.